కర్నూలు సర్వజన వైద్యశాల కాన్పుల వార్డులో డాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారు. నిండు గర్భిణి ఓపీని చింపి లేడీ డాక్టర్లు బయటకు పంపారు. పెద్ద డాక్టర్లకు కాకుంటే కలెక్టర్ చెప్పుకోపో అని డాక్టర్స్ బెదిరిస్తున్నారు. నెలలు నిండిన నిండు గర్భిణి ఉదయం పదకొండు గంటలకు ఎమ్మిగనూరు నుండి అంబులెన్స్లో కర్నూలు పెద్ద ఆసుపత్రికి వచ్చినా వైద్యం చేయని దుస్థితి నెలకొంది. చివరికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి రికమెండేషన్ ద్వారా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు గైనిక్ వార్డులో అడ్మిషన్ దొరికింది. సూపరింటెండెంట్కు కంప్లైంట్ చేసినా పట్టించుకోని వైనం ఇక్కడ దాపురించింది. డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నిండు గర్భిణికి కానీ లోపల ఉన్న పిండానికి కానీ ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారని అక్కడున్న వారు అడుగుతున్నారు. పేషెంట్లో కొడుకు పుడితే రెండు వేల రూపాయలు, కూతురు పుడితే వెయ్యి రూపాయలు అనధికారికంగా లేబర్ రూమ్ సిబ్బంది వసూలు చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఇలాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని, ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
చెప్పండి మేడం.
ఒక్క నిమిషము, ఒక్క నిమిషం ఏమో
కాదు మేడం, పొద్దున అంబులెన్స్ లో వచ్చింది.
పొట్ల అనేది కూడా చూడలేదా నేను?
పొద్దున పొద్దున పదకొండు గంటలకి ఒక్క నిమిషం ఉండని.
కలెక్టర్ అన్నా కూడా నువ్వు
పొద్దున పదకొండు గంటలకి అంబులెన్స్ లో వచ్చింది. ఇంతవరకు పేషెంట్ అన్నం తినాలే, సెలైన్ బాటిల్ పెట్టేయాలే. ఇప్పుడు టైం ఐదు అవుతుంది.
నేను
ఉండని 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 అమ్మా, ఏం కాదులే. ఓ కాదులే, ఏడు ఏంటి అమ్మ చూడకుండా ఎక్కడ ఏంటివి? డ్యూటీ చేస్తున్నావా లేనా? కాదు, ఓపి ఎందుకు చింపినావు నువ్వు?
ఎత్తు పత్తి లేకుండా మాట్లాడతావా కొంచెమన్నా?
లే, ఓపి ఎందుకు చింపినావు నువ్వు? ఓపీలు ఎందుకు చింపుతావు? ఓపి ఎందుకు చింపుతున్నారు మీరు? కాదమ్మా, ఓపి ఎందుకు చింపుతారు? ఎందుకు ఆపుతారు? మీరు చేసే నిర్లక్ష్యానికి మేము మా టీ నువ్వుది
నువ్వు డాక్టర్ ఉన్నా కదా,
ఉండండిలే ఉండండిలే, తీసుకున్నానులే, వాళ్ళు కూడా వీడియో తీసుకున్నాను.
తప్పు మాట్లాడితే
పొద్దున పదకొండు గంటలకు వస్తే ఇంతవరకు ఆమె పేషెంట్ కి క్యాత్ పెట్టకపోతుంది, సెలిన్ బాటిల్ పెట్టకపోతుంది, ఫుడ్ తినిపించకపోతుంది. నెల నిన్న మంచిగా.